నేనేమంటున్నాను చివరిగా ఎంట్రీకి అవుతున్నా, నేనేం చెప్తున్నా అంటే KTR గారు, రాహుల్ గాంధీ ఎంత గొప్ప మనిషి, ఎంత గొప్పోడు, వాళ్ళ గుణగణాలు నీకు చాలా చాలా, మీరు కూడా దయచేసి ఆల్ ఛానల్స్ మీకు ఎక్కడైనా లైవ్లు ఉంటే కూడా తీసుకోండి మీరు. ఇది కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీకి ఇది ఒక మెసేజ్ తెలంగాణ ప్రజలకు తెలవాలి. నేను చెప్తున్నా, నేను కుసుమ్ ఢిల్లీకి బయలుదేరినాం. KTR గారు నీకు తెలవాలి, హరీష్ రావు నీకు తెలవాలి, నీ ఖాందానికి తెలవాలి, మీ నాయనకు తెలవాలి. ఇది వాళ్ళు ఎంత గొప్పోళ్ళు అనేది కేసీఆర్కి తెలుసు, కానీ బయట చెప్పాడు. ఆయన ఒక రాజకీయ పార్టీ నాయకుడు అయింది కాబట్టి ఒకసారి చెప్తాడు, పదిసార్లు తిడతారు వీళ్ళు. ఓకే, కానీ మరీ పదే పదే చెప్తున్నా KTR గారు, ఈ వీడియోని, నా మాటలని మీ మీడియా ద్వారా ముందు వినండి. సరే, మీరు నేను చెప్పిన దాంట్లో మీరు వక్రీకరించుకొని తోడలు చేసి నన్ను ఏదన్నా బ్లేమ్ చేసుకోండి, నాకేం ఫరక పడదు. కానీ నిజం అనేది తెలవాలి. నిజమేందంటే నేను ఢిల్లీకి చేరుకున్నా. నేను కుసుమ్ కుమార్, జట్టి కుసుమ్ కుమార్ ఢిల్లీకి పోయినాం. ఆఖరి జట్టి కుసుమ్ అంటున్నాడు, అది ఎందుకురా నాయన ఇదంతా నీకు హెడ్డేక్, ఇదంతా ఏమో చెప్తే నువ్వు అంటే నువ్వు అట్లా ఉండు ఎంబడి అంతే, నా దోస్తు నా ఎంబడి ఉండు అంతే, నువ్వు నా ఐడియాలజీ నా ఆలోచనకు రాకిగా నువ్వు నా ఎంబడి ఉండు అంతే. నువ్వు ఎందుకు ఎంబడి ఉండు, నువ్వేమో కాంగ్రెస్లో గుర్తుపడతా, నన్ను ఎవడు గుర్తుపట్టాడట. కమ్సే కమ్ రాహుల్ గాంధీ ఆ లైన్లో పోవడానికన్నా నాకు ఎంట్రీ కావాలి కదా, నా దోస్తువి అంటే. ఆయన అప్పుడు ఏం చేసిండంటే, సార్ ఇట్లా మాధవన్కి ఫోన్ చేసిండు ఆయన. ఆయనకు పోతే మాధవన్ బాగా క్లోజ్, ఎవరు చనిపోయిన మాధవన్కి కుసుమ్, మన జట్టి కుసుమ్కి ఫోన్ చేసి మాధవన్ అడ్వాన్స్ సార్ my నేను ఇక ఆయన అంటే గుర్తుపడతారు కదా, ఇట్లా జగ్గారెడ్డి ఇట్లా ఎమ్మెల్యే, ఆయన ఏదో రాహుల్ గాంధీకి చెప్పాలనుకుంటున్నాడు, సోనియా గాంధీ గారు కూడా కలవాలనుకుంటున్నాడు, కొంత అపాయింట్మెంట్ కావాలని అంటే అపాయింట్మెంట్ కష్టం కానీ మీరు రండి, ఒక దగ్గర నిలబెడతా, అక్కడ కానీ మీరు రాహుల్ గాంధీ కానీ కనబడితే ఆయన ఆగుతాడు, మీతో మాట్లాడతాడు అని అన్నాడు. లే ప్లీజ్, ఇది అవసరం, ప్లీజ్ ఇది కొంత టైం కేటాయించండి, చాలా ఇంపార్టెంట్ ఇది, ఒక్కొక్క అక్షరం ఇంపార్టెంట్. ఆల్ ఛానల్స్ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఎంటైర్ ఆల్ ఛానల్స్ లైవ్ తీసుకోండి, పెట్టండి, ఇది చాలా అవసరం ఇది. ఓకే, విషయానికి వస్తున్నా ఇక నేను అక్కడ ఒక దగ్గర, నేను జట్టి కుసుమ్ కుమార్ ఒక అక్కడ నిలబడ్డాం, సోనియా గాంధీ గారి ఇంట్లో ఒక దగ్గర నిలబడ్డాం. నిలబడంగానే అట్లా పోతుంటే సబ్ ఈ తెలంగాణ से आए आपसे మిల్నా చారే అని అక్కడున్న మాధవన్ పరిచయం చేయించిండు. ఆయన ఒక సెకండ్ ఆగిండు. ఒక సెకండ్ ఆగినప్పుడు నేను ఒకటే చెప్పేసిన రాహుల్ గాంధీ, రాహుల్ జీ मैं एक एडवाइस देने के लिए आया, आज का सिचुएशन में वहाँ तेलंगाना देना नहीं देना, वो तो वहाँ तो जंग चल रहा, स्टेट होना बोल के ये सब हो रहा। फिर भी मैं एक मशवरा देने के लिए आया। मैं తెలంగాణ స్టేట్ డివైడ్ మత్ కరో, తెలంగాణ రాష్ట్రాన్ని విభజన చేయకండి. రాహుల్ గాంధీ గారితో అన్నమాట నేను. రాహుల్ గాంధీ ఏమన్నారో మీకు చెప్తే ఇప్పుడు ఇక అది ఉంది. ఇప్పుడు ఇవ్వకండి. ఇవ్వకపోవడానికి కారణాలు చాలా ఉన్నాయి, నేను చెప్తా ఎందుకు ఇవ్వద్దు అంటున్నాను. అది అనగానే రాహుల్ గాంధీ గారు ఒక్క సెకండ్లో ఇనాల్టంలో నిలబడిపోయినాడు. నిలబడిపోయి అరే ఏ క్యా బాత్, ఆప్ కహాं से आया నన్ను అడిగిండు రాహుల్ గాంధీ. साहब मैं हैदराबाद से आया हूँ, आप कहाँ रहने वाले हैं? मैं केसीआर को जो डिस्ट्रिक्ट है वहाँ हेडक्वार्टर संगारेड्डी हेडक्वार्टर, वहाँ मैं रहने वाला हूँ, मैं एमएलए हूँ वहाँ का। अच्छा, आप वहाँ के पूरा तेलंगाना में पूरे लीडर तेलंगाना देव बोल रहे, आप ऐसी बात कर नहीं, इसके लिए मेरा बोलने में वजह अलग है, वो लोगों पूछने का वजन अलग है, वो लोग जो पूछ रहे वो सोच रहे वो अलग है। वहाँ स्टेट का इंडिपेंडेंट रूल करने का, स्टेट सेपरेट हुआ तो इंडिपेंडेंट रूल, पॉलिटिकल रूल करने का इंटरेस्ट है। मैं बोल रहा हूँ वो उसके लिए नहीं, क्या होने वाला है। मैं एक बात बोला उनको, राहुल जी तेलंगाना दिए तो हमारा पब्लिक बहुत నరం, హమారా మా మనుషులు, మా ప్రజలు, తెలంగాణ ప్రజలు అమాయకులు, మా తెలంగాణ ప్రజలు చాలా అమాయకులు. हमारे जो तेलंगाना बोले वाले हैं वो लोगों को जो बोलता उनको सुन ले के ठीक है बोलते, वो प्रॉब्लम है वहाँ हमारा करने। अच्छा क्या बोलना चाह रहे हैं आप? नहीं मेरा तो बोल यही बात बोलना राहुल जी, आप इससे पहले बोला अभी मत दो, अभी मत दो आप लोग तेलंगाना, अभी अभी इतना अर्जेंट डिक्लेयर मत करो स्टेट को, देखेंगे फिर। ऐसा मैं बोला उनको, राहुल जी को। वहाँ मेरे से राहुल जी 10 मिनट बात करे मेरे से, 10 मिनट्स मेरे को टाइम दिया वहाँ। मैं बोला ठीक है राहुल जी, वहाँ केसीआर लड़ रहा है, उनका फैमिली लड़ रहे हैं, उनके पीछे अपन का कांग्रेस का जितने भी टॉप लीडर्स बैक सपोर्ट है, ये सब चल रहा, ये एक पॉलिटिकल गेम।
स्टेट आने के बाद क्या बेनिफिट होता, क्या नहीं होता, पता है। मैं अंदाज कर सकता हूं मैं क्या होने वाला है। मैं और एक बात भी बोला उनको, राहुल जी अगर आप तेलंगाना दिए, यहाँ के जो एपी के लीडर्स है वो लोग कांग्रेस पार्टी वहाँ ख़त्म हो जाएंगे। చెప్పిన రాహుల్ గాంధీ గారు, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ లీడర్స్ అందరూ పొలిటికల్ డెత్ అయిపోతారు. అక్కడున్న కాంగ్రెస్, ఇది కూడా చెప్పిన, ఇప్పుడున్న 35 40 మనకు అప్పుడున్నాయి ఎంపీ సీట్లు కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రం మొత్తం 36 ఎంపీ సీట్లు ఉన్నాయి. 36 ఎంపీ సీట్లలో మేజర్ పార్ట్ 30 పార్లమెంట్ సీట్లు ఆంధ్రప్రదేశ్ రాయలసీమ. మీకు 30 సీట్లు ఎగిరిపోతాయి అక్కడ. అక్కడ లీడర్షిప్ అవుట్ అయిపోతుంది, పార్టీ అవుట్ అయిపోతుంది. తెలంగాణలో మనం ఇచ్చినాం కదా అని మనకు అప్పుడే గవర్నమెంట్ ఇస్తారని అనుకోకండి.